Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వాకిట్లో ముగ్గేయడము, నీళ్ళు కొట్టుకోవడం అయితే అదైతే వీడియో తీయలేదు. ఇంకా పని అయితే బయట పని అయితే అంతా చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంకా బియ్యం అయితే చెరిగి కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ అది కూడా సగం ఉడికిందండి. ఇంకో పక్కన అయితే పాలు కూడా వేడి చేసుకున్నాను.
ఇగో హనీ చూసావా, బ్యాగ్ వేసుకొని ఎప్పుడు చూసాం బ్యాగ్ వేసుకొని పనుకుంటుంది ఏంది మమ్మీ?
మళ్ళీ కొత్త బ్యాగ్ అట, కొత్త బ్యాగ్ అని వేసుకొని పండుకుంది కదా అని. బ్యాగ్ పక్కన పెట్టు, ఇక లేచి బ్రష్ చేసుకో, సరేనా?
ఆ బ్యాగ్ మళ్ళీ తీసుకుంటా, బ్రష్ చేసుకుంటా.
స్కూల్ పోయేటప్పుడు వేసుకుందు కానీ పక్కన పెట్టుకో, దాచి పెట్టుకో.
నేను అంత సీన్ లేదులే.
మా హనీకి వాళ్ళ డాడీ కొత్త బ్యాగ్ తీసుకొచ్చాడంట. అదైతే సాయంత్రం నుంచి వేసుకోవడం తిరుగుతూనే ఉంది, నాన్ స్టాప్గా కింద పెట్టట్లేదు పడుకునేటప్పుడు కూడా. అయితే ఇంకా ఉమ్మగిల్లలేదు, పాలైతే వేడి చేసుకున్నానండి. ఇంకా నేను బ్రష్ చేసుకున్నాను. ఇంకా పాలైతే గ్లాసులు అయితే పోసేసుకుంటున్నాను. ఇంకా బూస్ట్ వేసుకున్నా, చక్కెర వేసుకున్నానండి. ఇంకా మా పిల్లలైతే బ్రష్ అయితే వేసుకోలేదు. అంతలోపు పాలు కూడా చల్లారుతాయి. ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చొని ఒక 5 నిమిషాలు పాలు తాగుతాను. ఏంటిదిరా?
నేను నాని నాని అక్కడ ఇట్లా ఇట్లా అంటే నేను కడిగించుకున్నా కూడా.
సరే ఓకే, పాలు తాగుతాడు కూర్చోపరు, పాలు పోస్తాడు కూర్చోపు,
అంత డట్టి అంత పోయింది, అంత డట్టి పోయింది.
అక్కడ కూర్చోపరు, పాలు పోస్తాం మీకు. సరే సరే,
మమ్మీ మమ్మీ
మా పిల్లలకైతే పాలైతే పోస్తున్నాను అనమాట. ఇక నేను కూడా పాలు తాగినా, అంతలో వాళ్ళు బ్రష్ కూడా వేసుకున్నారు.
నాకు తగ్గిందని పోయి మమ్మీ నాకు సరిపోట్లే,
సరే, గిన్నెని పోస్తే సరిపోవట్లేవా? మరి ఎక్కువ తాగాలి పాలు, మంచిగా తాగితే అంత స్ట్రాంగ్ ఉంటారు తెలుసా?
తాగుద్ది అట్లు.
మీ టీచర్ చెప్పట్లేదా నీకు?
నాకు ఏమి తినబుద్ధి కాదు నాకు.
అందుకే పాలు తాగాలి మీకు.
పాలు తినబుద్ధి అవుతుందా?
పాలు అంటే తినబుద్ధి కావడం కాదు, పాలు తాగాలి, అన్నము తినాలి.
మమ్మీ అన్నం తినట్లేదా ఏంటి?
కదా మమ్మీ?
అసలు ఏమి
అదే అదే.
తీసుకో మమ్మీ.
కాకరకాయ కూర ప్రస్తుతానికి మా పిల్లలకే చేస్తాను అనమాట. మా ఆయన మటన్ తెస్తున్నాడు కాబట్టి మా పిల్లల మట్టుకే కొద్దిగా చేస్తాను అనమాట ఫ్రై.
ప్లేట్ కూడా తేనా మమ్మీ?
అగో ఇట్లా పెట్టి ఆటోలో ఎడుతుంది ఊగంటే. ఆ డాడీ వస్తలే డాడీ వస్తలే అంటే అన్నప్పుడు కూడా అట్లనే అడుగుతుంది మమ్మీ.
పోనీలే.
మమ్మీ మమ్మీ నువ్వు ఇది కాకరకాయ చేస్తున్నావా? మమ్మీ.
కాకరకాయ పెద్దగా కూర చేస్తే ఇష్టపడమండి మేము, అందుకనే పైన పొట్టంతా గీక్కొని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటాం అన్నమాట. ఇలాగా చేసినా మా పిల్లలు తినరు, ఇంకా నేను కొద్దిగా తింటాను. కాకపోతే మా పిల్లలు అసలే తినరు, మహానే తింటుంది. ఇంకా మా మిక్కి గడైతే తినదనమాట. ఇంకేదో కొద్దిగన్నా చేదు ఉండకుండా ఉండడం కోసం పైన పొట్టంతా గీకేసాను అనమాట. పిల్లల స్నానాలకు వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత కర్రీ కూడా చేస్తానండి. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను, అయిపోయింది. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా కొద్దిగా నూనె పోసుకొని అందులో కాకరకాయలు వేయించుకుంటాను. పల్లీలు పట్టించిన నూనె అయితే అయిపోయిందండి. ఇక క్యాన్లు అయితే పోసుకున్నాను. ఇంకా తర్వాత నూనె ఒక 3 స్పూన్స్ అయితే వేసుకొని అందులో కాకరకాయలు అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుంటాను. ఆ తర్వాత డీప్ ఫ్రై అయ్యాక దాంట్లో కారం ఉప్పు వేసుకొని చేసుకుంటాను అనమాట.
ఫ్రై అయ్యాక కారం ఉప్పు వేసుకుంటాను అనమాట. కలిపి పెట్టుకుంటే అనమాట.
మధ్య మధ్యలో కాకరకాయలు అయితే కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. మీరు కాకరకాయ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఒక పక్క కర్రీ అయితే అవుతుంది. ఇంకా అంతలోపు అయితే బాక్స్లో అన్నం పెడితే చల్లారుతుంది కదా, అందుకని చెప్పి మా పిల్లలకైతే బాక్స్ అయితే పెడుతున్నాను. పిల్లలు బాటిల్ వాళ్ళే వాటర్ పోసుకున్నారు. మా మిక్కి అయితే తన వాటర్ బాటిల్ క్లీన్గా కడుక్కొని అయితే వాటర్ తనే పోసుకుంది. మా హనీకి అయితే నేను పోసాను అనమాట.
ఇదేమో పెద్ద అమ్మకు, ఇది అమ్మకు, చిన్న అమ్మకండి. నీళ్ళు కూడా మసులుతున్నాయి. ఇంకా పక్కన కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోతుందండి. కర్రీ కాగానే పిల్లలకి నీళ్ళు అయితే పోసి ఇంకా వాళ్ళని రెడీ చేస్తాను.
ఇంతకంటే కొంచెం ఇంకా ఎక్కువగా నూనెలో వేయించుకుంటే మాడిపోతాయని నేనైతే కారం ఉప్పు వేసుకొని అయితే ఇంకా సేపు ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను.
ఇంతకంటే ఎక్కువ నూనెలో వేయితే మాడిపోతాయని ఇంకా నేనైతే కారం ఉప్పు అయితే వేస్తున్నాను.
కర్రీ చేసే ముందు మా అమ్మని కర్రీ ఎలా చేయాలో అడిగి కర్రీ చేస్తాను. ఇంకా నన్ను అడిగే బదులు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే బొచ్చడేస్తే చూసి చేయరాదు అని అంటది. ఇంకా నేను చేసేటప్పుడు ఏం చేస్తారో ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతారని నన్ను కసిరిస్తుంది. మీ అమ్మలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.
మా ఆయన మటన్ అయితే తీసుకొచ్చాడు. ఫ్రై కోసం అయితే పెద్ద లిస్ట్ చెప్పాడు అనమాట. ముందైతే నేను కుక్కర్ తీసుకొని అందులో ముక్కలు అయితే వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇంకా తర్వాత వేరే కడాయి పెట్టుకొని అందులో 4 స్పూన్లు 5 స్పూన్లు నూనె వేసుకొని ఇంకా ముక్కలకు ఉడికించిన ముక్కలు అయితే ఇందులో నూనెలో డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అంతలోపు వెల్లిపాయల పొట్టు తీసుకొని అవి దంచేసి ఇంకా వెల్లిపాయల ముద్ద అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత కొద్దిగా డీప్ ఫ్రై అయ్యాక అందులో పసుపు కూడా వేసుకొని వేగించుకున్నాను. ఇంకా కొద్దిగా డీప్ ఫ్రై అయిన దాకా అలాగే ఉంచుకొని మూత పెట్టుకున్నాను. ఇంకా డీప్ ఫ్రై మొత్తం పూర్తిగా డీప్ ఫ్రై అయ్యాక కారం, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని అందులో ధనియాల పౌడరు ఇంకా మసాలా పౌడర్ కలిపింది అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని మంచిగా కొద్దిగా కాసేపు డీప్ ఫ్రై అయిన దాకా కొద్దిగా కారం అనేది పచ్చివాసన రాకుండా డీప్ ఫ్రై అయితే చేసుకొని స్టవ్ బంద్ చేసుకున్నాను. ఇంకా కాసేపు కరెంట్ ఉంటే అయిపోవండి, కరెంట్ అయితే పోయింది. ఇంకా చీకట్లో అటో ఇటో అయితే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్లో కారం ఉప్పు వేసుకోవడం అదైతే మిగిలిపోయింది, అవి కూడా వేసేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మా ఆయన వచ్చాక అన్నం తిని మళ్ళీ బయట దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. తెల్లమబ్బు అయితే బాగా పట్టింది, వర్షం వస్తుందో రాదో తెలియదండి. మా ఆయన అయితే బర్రెనైతే బావి దగ్గరికి అయితే తోలుకుపోయిండు మేపడానికి. ఇంకా టైం వచ్చేసి 3 అవుతుంది. ఇంకా మామూలుగా అయితే చినుకులు పడుతున్నాయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలాంటి వీడియో కావాలో చెప్పండి.